సీయోను నుండి దేవునికి పునాది రాయేసేనంట. దేనికంటే నీలో ప్రార్థన పుట్టాలా, నీలో ఆరాధన పుట్టాలా, నీ నీలో దేవుని శక్తి రగలాలా. నువ్వు దేనికి ఉపయోగలేని దానివి ఉపయోగకరంగా దేవుడు నిన్ను మార్చేస్తున్నాడు. హల్లెలూయా. ఎప్పుడైతే విశ్వసిస్తావో ఆ విశ్వాసం ఎలా ఉంటుందంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. విశ్వాసం అనేది సాతాను గుండెలో దూసుకోవే బాణం లాంటిది. నువ్వు చాలా మంది అందుకే సైతాను మన విశ్వాసంలో డిస్టర్బ్ చేస్తుంది. అది చాలా మంది యవనస్తులని కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఉన్నవారు కావచ్చు, విశ్వాసంలో మనల్ని ఎప్పుడైతే దెబ్బ కొడుతుంటుందో గమనించుకోండి, నువ్వు ప్రార్థనలో తక్కువైపోతున్నావు, సంఘానికి దూరం అయిపోతున్నావు, ఆరాధనకు దూరం అయిపోతున్నావు. విశ్వాసం ఎప్పుడైతే నీలో పునాది వేయబడుతుందో, విశ్వాసం ఎప్పుడైతే ప్రతిరోజు నీ విశ్వాసం నువ్వు ఏం చేసుకున్నావంటే దాన్ని స్ట్రాంగ్గా చేసుకుంటూ ఉండాలి, దాన్ని పునాది కట్టుకుంటూ ఉండాలా. దావీదు అంత స్ట్రాంగ్గా ఉండడానికి కారణాలు, అబ్రహాము అంత స్ట్రాంగ్గా ఉండడానికి కారణాలు కదండి, మోషే అంత స్ట్రాంగ్గా యుద్ధం చేయడానికి కారణాలు ఏందో తెలుసా ప్రియులారా? వారు పెట్టిన విశ్వాసం చాలా బలమైనది. అందుకే ఈరోజు నీవు మనుషులను నమ్ముట కంటే, రాజులు నమ్ముట కంటే నీ దేవుడైన యెహోవా మీద నువ్వు ఆధారపడుట బహుశ్రేష్టమైనది. హల్లెలూయా. అందుకే ఈరోజు తీర్మానం చేసుకో. నూతన నిబంధనలో పాపాత్ములైన స్త్రీ కదండి, ఎక్కడికి వెళ్ళినా నాకు సమాధానం దొరకదు, ఏ అన్నదమ్ముడికి వెళ్ళినా నాకు సమాధానం దొరకదు, ఏ బంధువుల దగ్గర వెళ్ళినా నాకు సమాధానం దొరకదు, ఎవరు నన్ను గుర్తిస్తలేరు, ఎవరు నన్ను దగ్గర తీస్తలేరు, అనేక మంది నన్ను దూరపరుస్తున్నారు, నాకు సహాయము చేసేది యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే అని చెప్పేసి ఆ పాపాత్ముల స్త్రీ యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చి కాళ్ళ మీద పడి ఏడవడం మొదలు పెడతా ఉంది. ఆమె తెలుసుకుంది, నా పాపములు క్షమింపబడాలన్నా, నాకు కొత్త భవిష్యత్తు ఉండాలన్నా, నాకు కొత్త ఆశీర్వాదం ఉండాలన్నా, ఒక కొత్త సమాధానం నా జీవితంలో ఉండాలన్నా, నేను చేసిన పొరపాటు, నేను చేసిన తప్పులు సరి కావాలంటే ఈ నీతిమంతుని పాదాల మీద పడితేనే నా బ్రతుకు బాగుంటుందని చెప్పేసి చాలా వివేకంగా ఆలోచించింది ప్రియులారా. హల్లెలూయా. ఎక్కడ యేసుక్రీస్తు ప్రభు నన్ను దూరపరుస్తాడో, యేసుక్రీస్తు ప్రభు ఎక్కడ నన్ను పట్టించుకోడు అని చెప్పేసి కాళ్ళ మీద పడి ఏడవడం మొదలు పెడుతుంది. చాలా మంది దేవుని సన్నిధిలో ప్రత్యేకమైన గదిలోకి వెళ్ళి కన్నీటి ప్రార్థన అనేది మీరు చేయాలా ప్రియులారా. అప్పుడు నీ పరిస్థితులలో గొప్ప మార్పు ఉంటుంది. పదిహేను సంవత్సరాల ఆయుష్ పొడిగించడానికి కారణాలు ఏంటంటే కన్నీటి ప్రార్థన. హిజ్కియా ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా. ఈ పాపాత్మ స్త్రీ ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు పాదాల దగ్గర పడి ఏడుచడం మొదలు పెడతా ఉందో, ఏడ్చి ఏడ్చి తన కన్నీళ్లతో తల వెంట్రుకలతో ప్రభు పాదాలు తుడిచినది. యేసుక్రీస్తు ప్రభు శిష్యులతో చెప్తున్నాడు, ఇదిగో ఇన్ని రోజులు నేను మీతో ఉన్నా, ఇన్ని రోజులు మీతో సంభాషణ చేసిన, చూడండి ఈ స్త్రీ తన కన్నీళ్లతో ఎలాగ నా పాదాలు కడుగుతున్నదో. విలువైన అత్తారు తీసుకొచ్చింది ప్రియుడారు ప్రభు కొరకు. హల్లెలూయా.
అక్కడ అన్న మాట ఏంటంటే చూడండి, ఈమె నన్ను విస్తారంగా ప్రేమించదు కనుక ఈమె విస్తారమైన పాపములు క్షమింపబడ్డాయి. అందుకే అంటున్నా శ్రద్ధ. ఎప్పుడైతే నీకు దేవుని మీద శ్రద్ధ ఉంటుందో, ఎప్పుడైతే దేవుని ఆజ్ఞలు గాయకుంటావో, ఖచ్చితంగా దేవుడు నీ మార్గాలను సరళము చేసి ఈ భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను పైగా ఉంచబోతుండు. గడిచపరసమైన నామాన్ని. హల్లెలూయా, హల్లెలూయా. ఆ స్త్రీ విడిచిపెట్టలే ప్రియులారా. యేసు ప్రభు నాకు సమాధానం ఇచ్చేంత వరకు విడిచిపెట్టలేదు. యేసు క్రీస్తు ప్రభు తన పట్ల కార్యము జరిగించే వరకు ఆయన పాదాలు విడిచిపెట్టలే. ఈరోజు చాలా మంది తన సమస్య కుటుంబంలో కలిగినప్పుడు దేవుని ప్రార్థన సన్నిధిలో గదిలో అడగాల, దేవా ఈ సమస్యకు నాకు పరిష్కారము దయచేయి, ఈ ప ఈ యొక్క దానికి నాకు జవాబు దయచే ప్రభా అని ఎవరైతే దేవుని బతిమాలుకుంటారో ప్రియులారా, అడుగుతారో, దేవుడు వారి జీవితంలో ఏం చేస్తాడంటే గొప్ప కార్యాలు జరిగిస్తాడు ప్రియులారా. అందుకే ఈరోజు దేవుడు ఒక నూతనమైన మేళ్ళ చేత ఈ దినం మిమ్మల్ని తాకబోతుండు. హల్లెలూయా. ఒక మహిమతో ఈరోజు దేవుడు మిమ్మల్ని తాకబోతుండు. ఒక ఆశీర్వాదం దేవుడు మిమ్మల్ని తాకబోతుండు. ఒక కృపతో దేవుడు మిమ్మల్ని తాకబోతుండు. ఎందుకంటే దేవుడు మీ పట్ల ఒక గొప్ప కార్యాలు చేయాలని, ఒక గొప్ప మేలు చేయాలని, ఒక గొప్ప సమాధానము చేత మీ కుటుంబాలను ఇవ్వాలని, మీ ఆత్మీయ జీవితాన్ని ఇంకా రెట్టింపు చేయాలని ఆయన మిమ్మల్ని ఇంకా ఉజ్జీవపరుస్తూ ఉన్నాడు. చాలా మంది శోధనలకు భయపడిపోతూ ఉంటారు కదండి. శోధన ఎంత నీలో కలుగుతూ ఉంటుందో నువ్వు దేవునికి అంత దగ్గర అవుతూ ఉంటావు.